ఏ ఆహా, ఏందంట అయి?
ఏదైనా
ఆ?
ఆడేం లేదులేనా,
ఆహా, అది తీ ఒకరుందియా.
ఒరే
ఆ బాటిల్ ఎక్కడుందా?
ఒరే ఏం లేదు నేనా?
ఆ, చూద్దాం ఒకసారి ఉందా.
ఒరే
తీ, నువ్వు తీస్తేనే బాగుంటది.
ఆడేం లేదులేనా,
ఆ? నిజం చెప్పులే, కరెక్ట్గా చెప్పు. ఏందయ్యా ఆ బాటిల్ అన్నీ ఏం చెప్పయ్యా?
ఏం లేదు.
ఏం తమ్ముడయ్యా?
ఒరే ఒరే
అయ్యిందయ్యా? ఎవరు పంపించారయ్యా?
ఎవరు పంపించలేదునా, మేమే వచ్చినావా?
ఇన్నిన్ని కోటర్లు ఇన్ని ఆటోలు ఎందుకు వచ్చాయ్యా? ఏమన్నా ఈ క్వార్టర్లన్నీ ఎవరు పంపించారా? ఎక్కడి నుంచి వచ్చాయ్యా? ఆ? ఎక్కడి నుంచి వచ్చాయా?
ఏనా
వెనకాల కూడా ఉన్నాయా?
ఓరు ఓరు ఏంటికి నా తీస్తా ఉన్నావా?
ఆ, ఎవరు పంపించారు చెప్పి?
ఎవరు పంపలేదన్నా. ఏంది ఎందుకు ఏంది ఈ బాగనట
ఆ? ఎవరు అవి పంపించేది ఎవరంట?
ఏంది ఎవరు పంపించేది? ఏంది నా?
ఆ, ఎవరు పంపిస్తున్నారంట అవి? క్వార్టర్లు ఎవరు పంపిస్తున్నారంట? ఇన్ని సీసాలు ఎవరు పంపిస్తున్నారు మీకు? ఇన్ని సీసాలు ఎవరు పంపిస్తున్నారంట?